Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు అయితే పైతానీలో చాలా వెరైటీస్ తీసుకొచ్చానండి. పన్నెండు పదమూడు ఉంటాయి. ఇవన్నీ సింగిల్ శారీసే అండి, అంటే సింగిల్ పీస్లే. ఇందులో మళ్ళీ స్టాక్ అయితే రాదు, వస్తుందో లేదో ఖచ్చితంగా చెప్పలేము. ప్రజెంట్ అయితే ఇందులో two three sarees four four sets available ఉన్నాయి కలర్స్. మిగిలినవన్నీ ఓన్లీ సింగిల్ పీసెస్ అండి. మీలో ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే శారీస్ మొత్తం స్టాక్ అయిపోయినవి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అయితే కరెక్ట్గా రీస్టాక్ అవుతుందో లేదో కరెక్ట్గా చెప్పలేము, అయితే మాత్రం అప్డేట్ ఇస్తాము. చాలా మంది వాట్సాప్లో సేల్ అయిన శారీస్ని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. అందుకని ఎవరైనా కావాలనుకుంటే వెంటనే మీరు బుక్ చేసుకోండి. శారీ సేల్ అయితే మాత్రం దొరకడం కష్టం. పైతానీలో ఇప్పుడు ఒక శారీ చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. పింక్ అలాగే బచ్చల పండు కాంబినేషన్ అండి ఇది. రాణి పింక్ బచ్చల పండు కాంబినేషన్. పర్పల్ కాదండి ఇది, పర్పల్లోనే ఇంకా కొంచెం డార్క్ లాగా ఉంది. చూడండి ఎంత బాగుందో శారీ. పర్ఫెక్ట్గా తెలియడం కోసం వేసుకొని ఇట్లా వేసుకొని చూపిస్తున్నాను. వర్క్ ఫినిషింగ్ సూపర్గా వచ్చిందండి. చూడండి వర్క్ ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. శారీ సాఫ్ట్గా ఉంది. అయితే బార్డర్ కొంచెం కడకుంది, శారీ మొత్తం సాఫ్ట్గా ఉంది. బార్డర్లో ఎక్కువ జరిపట్టి వచ్చింది కాబట్టి కొంచెం కడక అనిపిస్తుంది అంతే. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఈ శారీలో బ్లౌజ్ బాగా వచ్చింది. ఫ్లవర్ షేప్లో చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి. హ్యాండ్స్కి ఇలా వచ్చింది. మొత్తం బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది. ఆల్మోస్ట్ ఇందులో ప్రతి బ్లౌజ్ వన్ మీటరే ఉంటుంది. పళ్ళు చూపిస్తాను ఇప్పుడు. పళ్ళు ఇలా వచ్చింది, రాణి పింక్. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్కువగా దొరకాయండి, అప్పుడప్పుడే కనిపిస్తాయి. కనిపించినప్పుడే తీసేసుకోవాలి, మళ్ళీ కావాలన్నా దొరకవు. నెక్స్ట్ శారీ చూడండి, కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, చాలా బాగుంది. లావెండర్ కలర్ అండి ఇది. ఇవన్నీ పైతానీ శారీసే అండి. పైతానీలో వాట్సాప్లో బాగా అడుగుతున్నారు, అందుకని పైతానీ కలెక్షన్ తీసుకొచ్చాము. పైకి కిందికి బోర్డర్ ఒకేలా వచ్చిందండి. ఇందులో పెద్దగానే వచ్చింది, చిన్నగా అలా ఇలా ఏం రాలేదు. ఇందులో పళ్ళు ఇలా వచ్చింది. ఇది పళ్ళు, కుచ్చులేం రాలేదండి, మనమే కట్టించుకోవాలి.
శారీ మొత్తం lavender colour cream colour mixing ఉంది. బార్డర్లో పింక్లో క్రీమ్ మిక్సింగ్ ఉందండి. చూడండి, ఈ కలర్ అయితే బ్యూటిఫుల్గా ఉందండి. ఈ శారీ ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. పైకి కిందికి బోర్డర్ సేమ్ తెలుస్తుంది కదా మీకైతే ఎంత బాగుందో. గ్రాండ్ లుక్ ఉంటుందండి ఈ శారీ కట్టుకుంటే. ఈ శారీలో బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది, పింక్ వచ్చిందండి. పింక్లో లావెండర్ మిక్సింగ్ డ్యూయల్ షేడ్ వచ్చింది. హ్యాండ్స్ ఇలా వచ్చాయి. ఓన్లీ పింక్ క్లాత్ తీసుకొని హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని మగ్గం వర్క్ వేయించి ఈ శారీ కట్టుకుంటే గ్రాండ్ లుక్ ఉంటుందండి. రిసెప్షన్స్లో బ్రైడల్ కానీ ఫంక్షన్స్లో ఎవరికైనా కట్టుకుంటే చాలా బాగుంటుంది. బతుకమ్మ టైంలో కట్టుకున్న సూపర్గా ఉంటుంది. ఈ శారీ అయితే నాకు భలే నచ్చింది. చూడండి లుక్ అర్థమవుతుందా మీకు? ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ముందు చూపించిన శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఎనిమిది వందల రూపాయలు. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్లో జెరీ లైనింగ్స్ అండి. ఇందులో ప్రతి శారీలో పైతానీలో పళ్ళు హైలైట్ ఉంటుంది ఎప్పుడైనా. శారీ మొత్తం గోల్డెన్ లైన్స్ వచ్చాయి సన్నగా, తెలుస్తుంది మీకు ఇక్కడ వీడియోలో. పైకి కిందికి ఇలా సింపుల్గా బార్డర్ వచ్చిందండి. లైట్ పిస్తా కలర్ సూపర్ ఉందండి ఈ కలర్ కూడా. కలర్లు అయితే మేము వెతికి వెతికి చాయిస్ చేసి తీసుకొస్తున్నాము అందరికీ నచ్చే విధంగా. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చిందండి ఇందులో. ఇందులో డ్యూయల్ షేడ్ లేదు కాబట్టి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి పట్టి వచ్చింది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీ అయితే వెంటనే సేల్ అయిపోతుందండి. చాలా మంది ఇలాంటివి అడిగారు కూడా వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి. డ్యూయల్ షేడ్ శారీ ఇది, ఆరెంజ్ కలర్లో గోల్డ్ ఉందండి, గోల్డ్ జెరీ. శారీ క్వాలిటీ చూడండి ఎంత మెత్తగా ఉందో. కట్టుకుంటే ఎలా కడితే అలా ఆగిపోతుంది, ఎక్కువ ఇబ్బంది కూడా ఉండదు, ఎక్కువసేపు క్యారీ చేయొచ్చు. ఇంతకు ముందు చూపించిన టూ శారీస్ కొంచెం హెవీగా ఉన్నాయి, ఇది చాలా హల్కాగా ఉంది. పళ్ళు ఇలా వచ్చింది, కుచ్చులు కూడా వచ్చాయి. పైకి కిందికి ఇలా బార్డర్ వచ్చిందండి. పైకి కొంచెం సన్నగా వచ్చింది, కింది వైపు కొంచెం ఇలా వచ్చింది, కొంచెం పెద్దగా. శారీలో మొత్తం గోల్డెన్ జెరీ ఇట్లా డ్యూయల్ షేడ్ లాగా వచ్చింది కదా, సూపర్ లుక్ ఉందండి షైనింగ్ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా ఎనిమిది వందలు.
ఇందులో బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చింది. హ్యాండ్స్కి పట్టి ప్లెయిన్ వచ్చేసిందండి. శారీ ఆరెంజ్ కలర్ వచ్చింది, బార్డర్ పింక్ వచ్చింది కాబట్టి పింక్ బ్లౌజ్ వచ్చేసింది. నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను. ఈ కలర్ చూడండి, డార్క్ గ్రీన్ కలర్ లో సిల్వర్ జెరీ అండి. ఇది గోల్డ్ జెరీ కాదు, సిల్వర్ జెరీ. ఈ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉందండి. పైకి కిందికి పెద్ద బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి. చూడండి, ఈ శారీస్ అన్ని కట్టుకుంటే గ్రాండ్ లుక్ వస్తాయండి. ఇది పళ్ళు, అన్ని పైతానీ శారీసే. చూడండి ఎంత బాగా లుక్ ఉందో. ఫంక్షన్స్లో, ఎంగేజ్మెంట్లో పెళ్లి కూతురికి కడితే ఈ శారీ బాగుంటుంది, డిఫరెంట్ లుక్ వస్తుంది. టోటల్ శారీ మొత్తం ఇలాగే ఉంది. మధ్యలో చిన్న చిన్న బుట్టీస్, బార్డర్ కింది వైపుకు పై వైపుకు పెద్దగా వచ్చాయి. అలాగే ఇందులో బ్లౌజ్ హైలైట్ అండి. ఈ చీరలో బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎట్లాంటి వర్క్ చేపించాల్సిన అవసరం లేదు. ఇలా వచ్చిందండి. దీన్ని డైరెక్ట్ కుట్టించుకొని వేసుకోవచ్చు, ఎట్లాంటి వర్క్ చేపించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇంకొక చీర చూద్దాం. కొంచెం తొందర తొందరగా చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఎక్కువ చీరలు ఉన్నాయి కదా ఈ ఈరోజు వీడియోలో. సారీ, ఇది పైతానీలోనే అండి. కాపర్ వచ్చింది, కాపర్ జరీ వచ్చింది. ఇది నార్మల్ గ్రీన్ కలర్ అండి, కొంచెం డార్కే అనిపిస్తుంది. పైకి కిందకి సేమ్ బార్డర్ ఇలానే వచ్చింది. ఇందులో పళ్ళు సూపర్గా వచ్చిందండి. పల్లెటూరి వాతావరణం థీమ్తో తీసుకున్నట్టున్నారు, బాగా వచ్చింది. ఫంక్షన్స్ టైంలో, పెళ్ళిళ్ళ టైంలో ఈ కలర్ కాంబినేషన్స్ అయితే బాగా యూస్ అవుతాయి. ఈ పైతాని వర్క్ ఫినిషింగ్ మాత్రం సూపర్గా వచ్చిందండి. ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేదు. ఇలా మీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నప్పుడు డ్యామేజ్ ఏమైనా ఉందా అని కూడా చూస్తున్నానండి. మీరు ఎట్లాంటి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఇంకొక చీర చూపిస్తున్నాను. ఇది ప్యారెట్ గ్రీన్ అండి. పళ్ళులో కూడా ప్యారెట్స్ వచ్చాయి. ఇందులో సిల్వర్ జెరీ, కొంచెం కొంచెం కాన్సెప్ట్స్ వేరున్నాయండి. బార్డర్ ఇలా ఉంది, పైకి కిందికి సేమ్ ఉంది బార్డర్. కుచ్చులు కొన్ని చీరలకే వచ్చాయి, అన్నిటికీ రాలేదు. ప్యారెట్స్ వచ్చాయి చూడండి, సూపర్ గా ఉంది కదా. ఇందులో సిల్వర్ జరీ వచ్చింది.
పైకి కిందికి సేమ్ బోర్డర్, మరీ పెద్దగా లేదు చిన్నగా లేదు, మీడియం సైజ్ ఉంది. ఇందులో కూడా బ్లౌజ్కి వర్క్ వచ్చిందండి, అంటే బుట్టీస్ లాగా వచ్చింది, వేరే వర్క్ వేయించాల్సిన అవసరం ఉండదు. ఇలా వచ్చింది, డైరెక్ట్ డైరెక్ట్ కుట్టించుకొని కట్టుకోవడమే. ఇందులో ఇంకొక పీస్ రెడ్ కలర్ ఉంది, గ్రీన్ రెడ్, ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో. ఇప్పుడు చూపిస్తున్న ఈ చీర orange colour, orange pink mixing. ఇది కట్టుకొంగులోకి వెళ్తుంది, రాణి పింక్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. Sari orange colour, border pink వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా పింకే వచ్చింది. పళ్ళు ఇట్లా వచ్చింది. ఈ శారీ కూడా కొంచెం హెవీగా ఉంది. బార్డర్లో ఎక్కువగా వర్క్ వస్తే బార్డర్ స్టిఫ్గా ఉంటుందండి, మిడిల్లో క్లాత్ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఇలా వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ప్రతి ఒక్క శారీ కలర్ అయితే వెనుకలాడి మరీ తీసుకొస్తున్నాము. ఇది బ్లాక్ శారీ అండి. ఇందాక గ్రీన్ గ్రీన్ రెడ్ అవైలబుల్ ఉందన్నాను కదా, అందులోనే ఇంకొక కలరు బ్లాక్. అలాగే ఇది టమాటో రెడ్ కలర్. ఈ చీర కూడా చాలా బాగుందండి. పైకి కొంచెం పట్టి చిన్నగా వచ్చింది, బోర్డర్ పట్టి. ఇది పళ్ళు. చీర మొత్తం మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. చీర క్వాలిటీ చూడండి బాగుంది. షైనింగ్ షేడ్ ఉంది, రెడ్ లోనే షైనింగ్ షేడ్ అండి. వావ్, ఈ శారీ అయితే మస్తు లుక్ ఉందండి. పండగల టైంలో సూపర్ లుక్ ఉంటుంది కట్టుకుంటే. కిందికి పైతానీ బోర్డరే ఇలా పెద్దగా వచ్చింది, పైకి చిన్నగా వచ్చింది. అలాగే బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చిందండి. శారీ మొత్తం ఒకే కలర్ ఉంది కదా కాబట్టి రన్నింగే వచ్చింది. ఇది సోఫర్ కలర్, కాంట్రాస్ట్ కాదండి. బ్లౌజ్లో ఎక్కువగా బయటికి కనిపించకుండా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. హ్యాండ్స్కి పట్టి వచ్చింది. ఇంకొక చీర, ఈ చీర మొత్తం రాణి పింక్లోనే ఉంది. ఆల్మోస్ట్ బ్లౌజ్ కూడా రాణి పింక్లోనే వచ్చి ఉంటుంది. ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయో చూడండి. ఈ శారీస్ మొత్తం ఎయిట్ హండ్రెడ్ రూపీసే అండి, ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఓన్లీ ముందు చూపించా కదా లావెండర్ కలర్, అదొకటే థౌజండ్ రూపీస్.
చూసిన వాళ్ళు వెంటనే మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే స్టాక్ కొంచెం తక్కువ తెస్తున్నాం కాబట్టి తొందరగా సేల్ అయిపోతుంది. సేల్ అయిపోయిన చీరనే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. రీస్టాక్ అవుతుందో లేదో కరెక్ట్గా చెప్పలేము, ఎందుకంటే స్టార్టప్ రేంజ్లో ఉంది కదా బిజినెస్, కాబట్టి మేము లిమిటెడ్ స్టాక్ తెస్తున్నాము. అవి సేల్ అయిన తర్వాత మళ్ళీ కొత్త మోడల్స్ తీసుకుంటున్నాము. కాబట్టి నచ్చిన వాళ్ళైతే తొందరగా బుక్ చేసుకోండి. సేల్ అయిపోయిన తర్వాత ఏం చేయలేము మళ్ళీ. ఇందాక ఆరెంజ్ శారీ చూపించా కదా, ఇది ఆరెంజ్ శారీ కాన్సెప్టే అండి. అందులోనే ఇది బార్డర్ వచ్చేసి పింక్ లా వచ్చింది కొంచెం. చీర కలర్ ఇలా ఉంది చూడండి, డార్క్ మెరూన్ షేడ్ అండి. ఇది మెరూన్ పింక్ మిక్సింగ్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. పైకి కిందికి సేమ్ వచ్చింది. ఈ చీర కలర్ కూడా డిఫరెంట్ గా ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపించిన శారీస్ ఇవే అండి. మీకు నచ్చితే నచ్చిన ప్రతి శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పంపండి. మేమైతే ఏ శారీకి ఎంత ప్రైస్ అనేది వీడియోలో చెప్పాను కదా. అంటే ఇప్పుడు నేను చూపించిన శారీస్ మొత్తం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఓన్లీ ముందు చూపించా కదా ఒకటి లావెండర్ కలర్, ఇది ముందు చూపించిన ఈ లావెండర్ కలర్ శారీ మాత్రం థౌజండ్ రూపీస్ అండి. ఈ శారీ మాత్రమే థౌజండ్ రూపీస్. మిగిలినవి మొత్తం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే అండి. ఫ్రీ షిప్పింగ్ అండి, all over India free shipping. ఎనిమిది నుంచి పది రోజుల మధ్యలో వస్తుంది. అంటే అంతకంటే ముందే వచ్చేస్తుంది, కానీ ఎందుకైనా మంచిదని కొంచెం ఎక్కువ టైం చెప్తున్నాము. ఇక్కడ సూరత్ గుజరాత్ నుండి రావాలి కదా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి. ఇప్పటి వరకు మేము కొరియర్ చేసిన వాటిని ఫైవ్ సిక్స్ డేస్లోనే, త్రీ ఫోర్ డేస్లోనే కూడా కొన్ని రీచ్ అయ్యాయి. అలానే రీచ్ అవుతాయి, కాకపోతే ఎందుకైనా మంచిదని కొంచెం ఎక్కువ టైం చెప్తున్నాను. Last last seven days ten days లోపల వచ్చేస్తుందండి మీకు, ఎక్కడ నుండి బుక్ చేసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ శారీ మాత్రమే థౌసండ్ రూపీస్, మిగిలినవి మొత్తం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఇది గమనించండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే తొందరగా బుక్ చేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత చాలా మంది అడుగుతున్నారు, మాకు కూడా రీస్టాక్ అవ్వడం లేదు కాబట్టి, అంటే సర్వీస్ ఇవ్వలేకపోతున్నందుకు మాకు కూడా కొంచెం బాధగానే ఉంది. ఈ ఈ ఇప్పుడు ఇందులో అన్ని పైతానీ చూపించాను కదా, నెక్స్ట్ పట్టు మోడల్ చూపిస్తాను. బతుకమ్మ పండగకి పట్టు మోడల్ కూడా మనం కడతాం కదా ఎక్కువగా, అందుకని పట్టు మోడల్ అయితే రెగ్యులర్గా కడుతూనే ఉంటాము. పైతానీ కొత్తగా వెరైటీగా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా friends, thank you for watching friends. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నాకు సపోర్ట్ చేస్తున్నట్టు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్.